ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమ శివాయ. శ్రీపాద శ్రీవల్లభ శరణం ప్రపత్తే తండ్రి. ఈరోజు శ్రీపాద శ్రీవల్లభుని చరితామృతంలో రెండవ అధ్యాయము, సుమతి కౌశికుల కథ. పూర్వము ప్రతిష్టానము అనే పట్టణమున కౌశికుడనే ఒక బ్రాహ్మణుడు నివసించుచుండెను. అతడు పూర్వజన్మయందు చేసిన పాపకర్మలను ఫలములచే కుష్ఠురోగమును బాధపడుచుండెను. ఆ బ్రాహ్మణుని భార్య సుమతి ఆమె మహాపతివ్రత, వ్యాధి పీడితుడగు భర్తను దేవుని వలె సేవించుచుండెను. నిరంతరము అతడిని పాదములను, చేతులను, శరీరమును శుభ్రము చేయుచు శ్లే శ్లేష్మ మలమూత్ర ప్రక్షాళనము గావించుచు వస్త్రములు కట్టి భోజన పానీయములు అందించుచు సేవ చేయుచుండెను. ఏకాంత సమయంలో అతడికి ప్రియమైన మాటలు మాట్లాడుచు సంతోషపరచుచుండెను. వినయ విధేయతలతో భర్తతో పూజనీయునిగా భావించి ఈ విధంగా సేవించుచుండెను. కౌశికుడు తీవ్ర కోపం గలవాడగుడిచే దుర్మార్గుడై హింసించుచుండెను. అయినప్పటికీ ఆ సాధ్వీమణి అతడిని దైవముగానే భావింపుచుండెను. కుష్ఠువ్యాధి పీడితుడైన అతి భయంకర రూపి అయినను అందరికంటే తన భర్తయే శ్రేష్ఠుడని సుమతి తలంచుచుండెను. ఒకానొక సమయంలో నడుచుటకు కూడా శక్తి లేని ఆ కౌశికుడు తన గృహమునందు ఉండగా ఆ దారిలో పోవుచున్న ఒక వేశ్యను చూచెను. ఆమె సౌందర్యమును చూచి ఆమెపై మోహమును గలవాడయ్యెను. చీకటి పడుచుండగా కౌశికుడు భార్యను పిలిచి ఇట్లు పలికెను: నేను గృహమందుండగా రాజమార్గమున పోవుచున్న ఒక వేశ్యను ఉదయమున చూచాను. ఇప్పుడు రాత్రి అయినది. నీవు ధర్మము తెలిసిన దానవు కనుక నన్ను ఆ వేశ్య దగ్గరకు తీసుకుని వెళ్ళు. ఆ వేశ్య నా మనస్సులో నిలిచి ఉంది. ఆ వేశ్యను చూచినప్పటి నుండి నా మనస్సు ఆమెపై నుండి మరలిపోవుటలేదు. ఆ వేశ్య సర్వాంగ సుందరి, పీనాపయోధార. అటువంటి సౌందర్యవతిని నేను ఆలింగనమును చేసుకోకపోతే నేను బ్రతకలేను. నా మృత శరీరమును చూడలేవు. మన్మధుడు మనుష్యులు మనస్సులో ప్రవేశించి ఇటువంటి క్రూరమైన పనులు చేయుచుండును. నాకు పోవుటకు శక్తి లేదు. నీవు నన్ను ఆ వేశ్య ఇంటికి ఇప్పుడు తీసుకొని పోవలెను. నాకు చాలా విషయ స్థితి ఏర్పడినది అని భార్యను ఆజ్ఞాపించెను. అప్పుడు సుమతి తన భర్త మాటలు విని మిక్కిలి కామవాంఛతో ఉండెనని గ్రహించెను. సత్కర్మలతో పుట్టిన మహాపతివ్రతయగు ఆమె మహా వ్యాకుల పడెను. అయినా ధైర్యము తెచ్చుకొని చీరకొంగు నడుముకు బిగించుకుని వేశ్యకు ఇవ్వడానికి ధనమును తీసుకొనెను. తన భర్తను భుజమున మీదకు ఎక్కించుకొని మెల్లమెల్లగా రాత్రి రాజమార్గమున పోవుచుండెను. ఆకాశంలో మేఘముల చేత ఆవరించబడి ఉండెను. రాత్రి కూడా అగుట చేత దట్టమైన చీకటి అలముకొనియుండెను. నింగి మెరుపులు మార్గమధ్యమున చూపుచుండెను. ఆ సాధ్వీమణి తన భర్త అభిష్టలు తీర్చవలెనన్న కోరిక దృఢముగా నుండెను. ఇలా రాజమార్గమున పోవుచుండగా ఒక దొంగయని అనుమానించి మాండవ్య మహామునికి శూలము గుచ్చి ఉండగా అత్యంత దుఃఖముతో అతడు విలవిలలాడుచుండెను. కటిక చీకటిలో సుమతి భుజముల మీద ఉన్న కౌశిక బ్రాహ్మణుడి పాదములు అతడిని తాకెను. మునికి బాధ మరింత అధికమై దుఃఖం పొందెను. ఆ బాధచే మాండవ్యుడు చలించి కోపించెను. మరి ఇట్లు శపించెను: ఈ విధంగా అనవసరముగా నాకు కష్టం కలిగించిన పాపాత్ముడు అయిన నరాధముడు సూర్యోదయం అయ్యేసరికి మరణము పొందుగాక, ఇందు సంశయము లేదు. కౌశికుని భార్య మహా దారుణమైన ఆ శాపమును వినెను. ఎంతో దుఃఖించెను. సూర్యుడు ఉదయించకుండాగాక అని శపించెను. ఇట్లు ఆమె శపించుట చేత సూర్యోదయం కాకుండా రాత్రిగానే ఉండెను. పాద శ్రీవల్లభుని చరితామృతంలో రెండవ అధ్యాయము సంపూర్ణము. ఓం శ్రీపాద శ్రీవల్లభ శరణం ప్రప.